పాజిటివ్ దృక్పథాన్ని పెంచుకోవాలంటే ఒక మంచి మార్గం చెప్పనా? మీకు దొరికిన దానికి సంతోషించండి, ఇంకా దొరుకుతుందని నమ్మండి. దీన్నే యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, అలాగే Count your Blessings అంటారు. The more you thank God for what you have, the more you will get to thank God for. Positive attitude వల్ల కావలసిందంతా వెంటనే దొరుకుతుందని కాదు, దొరికే అవకాశం మెరుగవుతుంది. ప్రయత్నం, పట్టుదల ఉండాలి. మీకు తెలిసిన నిరాశావాదులందరినీ గుర్తుకు తెచ్చుకోండి ఒక్కసారి. వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారా? ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఎందుకంటే నిరాశావాదులు కాబట్టి. కొంతమందికి విజయం, కొంతమందికి అపజయం ఎందుకు కలుగుతుంది? బెలూన్స్ అమ్మే ఒక మనిషి తన వ్యాపారం తక్కువగా ఉన్నప్పుడు పిల్లల్ని ఆకర్షించడానికి హీలియం గ్యాస్ని ఒక పెద్ద బెలూన్లో నింపి దాన్ని ఆకాశంలోకి వదిలిపెట్టేవాడు. అది చూసి పిల్లలు వచ్చి బెలూన్స్ కొనుక్కోవడం వల్ల అతని వ్యాపారం పెరిగేది. ఆయన వద్ద అన్ని రంగుల్లో బెలూన్స్ ఉండేవి. ఎరుపు, నీలం, పసుపు, తెలుపు మొదలైన రంగులు. ఒకసారి ఒక చిన్న బాబు ఆ బెలూన్స్ అమ్మే వ్యక్తి దగ్గరకు వచ్చి ఒక విచిత్రమైన ప్రశ్న వేశాడు. అంకుల్, నల్ల రంగు బెలూన్లు కూడా ఎగురుతాయా అని. బెలూన్ ఎగిరేది రంగు వల్ల కాదు నాన్న, దానిలో నింపే గాలిని బట్టి మాత్రమే అన్నాడు ఆ బెలూన్ వ్యాపారి. మనిషి స్వరూపాన్ని బట్టి కాదు, అతని ఆలోచన విధానాన్ని బట్టి అభివృద్ధి ఉంటుంది. కొందరు సమస్యలను అధిగమిస్తారు, కానీ కొందరు సమస్యలను చూసి విరమించుకుంటారు. కొంతమందికి విజయం, కొంతమందికి అపజయం. ఈ తేడాకి కారణం ఏంటి? దానికి సమాధానం ఏంటంటే వారు సమస్యల్ని చూసి అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంది. అందుకే వారు సాధిస్తారు. సమస్యల్ని అర్థం చేసుకోవడం విజయ సాధనలో ఒక ముఖ్యమైన భాగం.